దేవుని బిడ్డలు చెరపట్టబడ్డానికి కారణం ఏంటంటే జ్ఞానము లేకపోవుట వలన. అందరు చెప్పండి, జ్ఞానము లేకపోవుట వలన. ఎవ్రీబడి సే జ్ఞానము లేక, అందరు చెప్పండి, జ్ఞానము లేకపోవుట వలన. నీకున్న పోరాటాలు, నీకున్న బంధకాలు, నీకున్న సమస్యలు, నీకున్న వేదనలు, ఈరోజు నువ్వు కన్నీరు అనుభవం ఎందుకు వచ్చింది అనంటే మేబీ అయి ఉండొచ్చేమో నీకు జ్ఞానం లేకపోవటం వలన. ఒక పరిస్థితి, ఒక ఇబ్బందిని, లేకపోతే ఒక స్థితిని నువ్వు ఎదుర్కొన్నప్పుడు, దాంతో వ్యవహరించేటప్పుడు, దాంతో పోరాడేటప్పుడు, ఈ స్థితిలోకి నువ్వు వచ్చే ముందు దాంతో వ్యవహరించేటప్పుడు నువ్వు జ్ఞానము లేక, తెలివి లేక వ్యవహరించటం వలన ఈరోజు నువ్వు ఈ స్థితిలోకి వచ్చి ఉండొచ్చు బిడ్డ. నీ పెళ్ళైన కొత్తలో జ్ఞానముగా వ్యవహరించబోవటం వల్ల నీ కుటుంబం ఇలా వచ్చి ఉండొచ్చు. నీ ఉద్యోగంలో నువ్వు జ్ఞానముగా, దైవికమైన జ్ఞానముగా వ్యవహరించబోవటం వల్ల నువ్వు ఈ స్థితిలోకి వచ్చి ఉండొచ్చు. నీ వ్యాపారంలో జ్ఞానముగా వ్యవహరించకపోవటం వలన ఈరోజు ఈ స్థితికి వచ్చి ఉండొచ్చు. పిల్లల విషయంలో జ్ఞానముగా వ్యవహరించకపోవటం వలన ఈరోజు నీ పిల్లలకి ఈ పరిస్థితి వచ్చి ఉండొచ్చు. ఒక భర్తగా, ఒక జ్ఞాన, ఒక తండ్రిగా, ఒక కుటుంబ యజమానిగా, యజమానుడిగా, యజమానురాలుగా జ్ఞానంగా ప్రవర్తించకపోవటం వలన, జ్ఞానంతో నువ్వు ఉండకపోవటం వలన, జ్ఞానంతో నువ్వు దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోవటం వలన ఈరోజు నీకు, నీ కుటుంబానికి ఈ పరిస్థితి వచ్చి ఉండవచ్చు. కొన్నిసార్లు మనం తొందరపడిపోతామండి. చాలామంది కుటుంబంలో తొందరపడిపోతుంటారు, జీవితంలో తొందరపడుతుంటారు, పరిస్థితుల్లో తొందరపడుతుంటారు. నీ తొందరపాటే నువ్వు జ్ఞానంతో వ్యవహరించకుండా చేస్తుంది. జ్ఞానం లేకపోతే కుటుంబాన్ని నడిపించలేడు ఒక భర్త, ఒక భార్య. ఈరోజు మీ అందరు ప్రభువుని ఏం అడగాలి తెలుసా? వాక్యం చెప్తున్నాడు, ప్రభువా నా కుటుంబాన్ని నడిపించే జ్ఞానం నాకు దయచేయి, నా ఉద్యోగంలో నేను ముందుకెళ్ళే జ్ఞానం దయచేయి, నా చదువులో ముందుకెళ్ళే జ్ఞానం దయచేయి, నాకు ఇచ్చిన బాధ్యత నేను సక్రమంగా వ్యవహరించే జ్ఞానం దయచేయి, నా చేతి పనిలో జ్ఞానం దయచేయి, నా వ్యాపారంలో జ్ఞానం దయచేయి, ఆత్మీయ జీవితం కాపాడుకునే విషయంలో జ్ఞానం దయచేయి ప్రభువా, నా పిల్లల్ని పెంచే విషయంలో జ్ఞానం దయచేయి. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుందని ఉంది, మూడు రాళ్ళు తన ఇంటిని పెరికివేయనని ఉంటుంది. నీ లైఫ్ని, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోలేకపోవడానికి కారణం ఏంటంటే బిడ్డ, జ్ఞానంగా నువ్వు ప్రవర్తించకపోవడం వల్ల, జ్ఞానము నీకు లేకపోవడం. ఎందుకు లేదు ప్రభు నాకు ఈ జ్ఞానం అంటే బైబిల్ చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. ఇప్పుడు ఈ జ్ఞానము నీలో లేకపోవడానికి కారణం ఏంటంటే నీకు దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు. భక్తి ఉంటే సరిపోదు, భయం కూడా ఉండాలి. భయం ఉంటే సరిపోదు, భక్తి ఉండాలి. చాలా సామాన్యమైన మెసేజ్ అండి ఇది. నేను పెద్ద ప్రత్యక్షతల్లో లోతులోకి ఈ రాత్రి తీసుకెళ్ళను. ఈ రాత్రి యేసయ్య చాలా బేసిక్ థింగ్స్, అనేక మంది పడిపోవటానికి కారణమైన చాలా ప్రాముఖ్యమైన విషయం మీతో మాట్లాడుతున్నాడు.
ఈరోజు ఈరోజు లైవ్లో చూపిస్తున్న మీరందరూ ఒక్కసారి అలా వెనక్కి తిరిగి చూసుకోండి, ఎందుకు నేను ఈ స్థితిలో ఉన్నాను, ఎందుకు నేను పడిపోయాను, ఒక్కసారి అలా ఆలోచించు బిడ్డ. నీకు అనిపిస్తుంది ఎంత అజ్ఞానంగా ప్రవర్తించాను అనిపిస్తుంది వెనక్కి తిరిగితే. నీకు నీ లైఫ్ని అలా వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత అజ్ఞానంగా నా కుటుంబానికి వ్యతిరేకంగా నేను ప్రవర్తించాను, ఎంత అజ్ఞానంగా నా దేవునికి వ్యతిరేకంగా నేను ప్రవర్తించాను, ఎంత అజ్ఞానంగా నా జీవితానికి వ్యతిరేకంగా నేను ప్రవర్తించాను, ఎంత అజ్ఞానంగా ఈరోజు నా పరిస్థితిని ఇలా తీసుకొచ్చానని వాళ్ళు అనిపిస్తుంటుంది. కానీ ఈరోజు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఒకప్పుడు అజ్ఞానంతో నీ కుటుంబాన్ని పడేసి తెలిసి తెలియక పడేసావేమో, ఈరోజు నా దేవుడు నువ్వు ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటే మరలా నీ కుటుంబాన్ని కడుక్కో కట్టు కట్టుకోవడానికి, మరలా నీ వ్యవస్థను కట్టుకోవడానికి, మరలా నీ ఉద్యోగాన్ని కట్టుకోవడానికి, మరలా నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి, మరలా నీ బిడ్డలను కట్టుకోవడానికి నా దేవుడు నీకు దైవికమైన జ్ఞానం ఇవ్వబోతున్నాడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పు, నా దేవుడు ఈరోజు నాకు గొప్ప జ్ఞానము ఇవ్వబోతున్నాడు. ఇక నేను అన్నిటిని కట్టేవాడిగా ఉంటా, అన్నిట్లో ఎదిగేవాడిగా ఉంటా, అన్నిట్లో అన్నిట్లో ముందుంటాను. నేను ఎక్కడ కూలిపోయేవాడిగా, ఎక్కడ కృంగిపోయేదానిగా, ఎక్కడ బంధించబడేదానిగా, ఎక్కడ నశించిపోయేదానిగా, ఎక్కడ చెరపట్టేవాడిదానిగా, ఎట్లా మరణించేదాన్ని నేను ఉండను. ఈ రోజు నేను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా నేను జ్ఞానము పొందుకొని ఆ దైవిక జ్ఞానంతో నడిచి నేను అందరికీ ఒక దీవెనకరంగా మారతానని చప్పట్లు కొట్టి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ నీ మీద ఆ ప్రవచన, నా వాగ్దానాన్ని, ఆ వాక్కును నీ మీద నువ్వు ప్రకటించుకోవాలి. ఈరోజు ఏడుస్తున్నావు బిడ్డ నువ్వు, నీ కుటుంబ పరిస్థితిని బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ పోరాటాలని బట్టి. సంవత్సరాల తరబడి ఇదే పోరాటాలన్నా, సంవత్సరాల తరబడి ఇదే వ్యాధులన్నా, సంవత్సరాల తరబడి ఇదే ఇబ్బంది అన్నా, సంవత్సరాల తరబడి ఇదే జీవితం అన్నా, నెలల తరబడి, వారాల తరబడి, రోజుల తరబడి అన్నా నా లైఫ్లో నేను కృంగిపోయానన్నా అని ఒకవేళ ఈ రాత్రి నువ్వు అలా మాట్లాడుతున్నావేమో, నా యేసయ్య చెప్తున్నాడు, బిడ్డ భయపడకు, ఈ రాత్రి నేను నీ పరిస్థితులను కట్టుకునే జ్ఞానము నీకు దయచేయబోతున్నాను.